హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ వంట చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కీర్తి ప్రియ ప్రదీప్ని. Welcome to my channel. మేము లంచ్లోకి అయితే ఈరోజు వంకాయ పప్పు చిక్కుడుకాయ తాలింపు అయితే చేసుకున్నామండి. ఇటిమ్మా ఇదండి ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి వంకాయ పప్పు ఇంకా చిక్కుడుకాయ ఫ్రై. ఇదండి మా పాప, ఆమె వీడియో తీస్తుందంట. నేను వంకాయ పప్పు చిక్కుడుకాయ తాలింపు కష్టపడి చేస్తే వాళ్ళ డాడీ కిందున్నాడండి ట్రావెల్స్ ఆఫీస్లో, కేకలేసి నంచుకోవడానికి తీసుకురమ్మని డిమాండ్ చేస్తుందండి. ఈ ప్రపంచంలో ఒక మగాడిని మొగుడిని టార్చర్ పెట్టేది నిజాయితీగా చెప్పండి ఫ్రెండ్స్, ఎవరో? ఇంకెవరండి? ఇద్దండి పిల్లలు, పిల్ల రాక్షసులు, భార్య, అంతే కదండి. భరించేవాడే భర్త. మా ఆయన అయితే మా టార్చర్ అంతా భరిస్తాడండి. ఇప్పుడు మాకు నంచుకోవడానికి తేవాలి మా ఆయన. ఇంకా మా ఆయన్ని కేకెయ్యాలి మేము. టైం వచ్చేసి ఇద్దండి 2:30 అవుతుంది. మేము ఎప్పుడూ ఇంతేనండి, సెలవులప్పుడంతా లేటుగానే తింటాం. ఇద్దండి మా బాబు. నేను చూపిస్తాను రా వీడియోలో, నేను చూపిస్తాను మా ఫ్రెండ్స్కి నిన్ను.
మా బాగా
పెట్టుకో, అడ్డు పెట్టుకోరా ఎంత. సరే సరే. పాపం మా బాబుని ప్రెజర్ పెట్టడం మాకు ఇష్టం లేదండి. పాపం పిల్లలు వాళ్ళ ఇష్టం కదా, వీడియోస్లో ఎంతసేపు చూపిస్తానంటే అంతసేపే చూపించాలి. మా బాబుని ప్రెజర్ పెట్టడం ఎందుకులే. మా పాప అయితే రెడీగా ఉంటుందండి వీడియోలకి. బయట వాతావరణం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఆఫ్టర్నూన్ 2:30 టైం. మేము ఇంకా లంచ్ తినలేదు. మా వారి కోసం అయితే వెయిటింగ్. కింద ఆఫీస్లోనే ఉన్నారు, పిలుస్తుంటే రావట్లేదు ఫ్రెండ్స్. మాకైతే ఆకలేసేస్తుంది. అద్దోండి, కొత్తగా ఎదురుగా ఉన్న డివైడర్కి పెయింట్ వేసారండి. ఒక 3-4 డేస్ అవుతుంది. నిన్నైతే ఏకాదశి కదండి, మా పాప అయితే దేవుడి దగ్గర పూలు పెట్టి అలంకరించింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా పెట్టిందో.
చిన్న చిన్న పనులు మా పిల్లలైతే హెల్ప్ చేస్తారండి. మీ పిల్లలకు కూడా చిన్న చిన్న పనులు చెప్పండి, వాళ్ళు చేయగలిగినంతే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా పెట్టిందో మా పాప అయితే. నేను ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పనులు అయితే అలవాటు చేస్తున్నానండి మా పిల్లలకి. చూడండి ఫ్రెండ్స్, బట్టలు మావైతే అవి 4 డేస్ 5 డేస్ బట్టలండి. హెల్ప్ చేయలేదు ఎవరు. తప్పుతుందా ఆడవాళ్ళకి? మడతలు వేసుకోవాల్సిందే. చేస్తారులేండి మా పిల్లలు, కాకపోతే హాలిడే కదా, వాళ్ళకి ఇష్టమైనప్పుడు చేస్తారు. ఈలోపు నాకు ఓపిక ఉంటే నేనే చేసుకుంటానండి. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టేసుకోవాలి, ఇల్లు నీట్గా ఉండాలి కదా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఆఫ్టర్నూన్ మీ లంచ్లోకి మీరేం చేసుకున్నారు నాకైతే కామెంట్లో చెప్పండి. మాదైతే చెప్పా కదా, వంకాయ పప్పు చిక్కుడుకాయ తాలింపు, నో నాన్ వెజ్. ఇంకా మా వారు వస్తే లంచ్ కూడా తినేయాలండి. చూడండి దొంగది, పని దొంగ. నేను ఫీల్ అవుతానని మడతలేస్తుంది మా పాప. మా పాప ముద్దు పేరు వచ్చేసి పింకీ అండి. వాళ్ళ పెదనాన్న ముద్దుగా పెట్టారు. పెదనాన్న పెద్దమ్మకి ముద్దుల కూతురు. ఆ మడతే, నిజంగానే మడతేస్తున్నావా? ఏది ఇటు చూడు. ఏ దొంగ, చెయ్యాలమ్మా, మమ్మీకి హెల్ప్ చెయ్యాలి. అయితే ఆకలేస్తుంది ఫ్రెండ్స్. మా ఆయన ఏం చేస్తున్నారో ట్రావెల్స్ ఆఫీస్లో చూద్దామని నేను నా కూతురు అయితే వెళ్తున్నాం. పద త్వరగా. అద్దండి లోపల ఏం చేస్తున్నాడు మా ఆయన చూడాలి. ఇద్దండి, నాకు నా కూతురికి ఆకలేస్తుంటే పిలుస్తుంటే వస్తాడేమో చూడండి మా ఆయన. నేను నా కూతురు రాక్షసులమని తెలుసు. రా ఫ్రెండ్స్కి. ఓయ్ ఏదో వర్క్ చేసుకుంటున్నారు. ఓ అరుణాచల శివుడి పాట అండి, మీరు కూడా వినండి ఫ్రెండ్స్, మంచిది అరుణాచల శివుడి పాట. ఏ పెట్ ఇదండి మా హస్బెండ్ ఆఫీస్ అండి. ఇది ఎక్కువ ఇక్కడే గడుపుతారు. మా ఇంటి కిందే కాబట్టి మాకైతే హ్యాపీ, ఎప్పుడు ఇక్కడే ఉంటారు కదా మా వారు. ఓకే ఫ్రెండ్స్, మాకైతే ఆకలేసి వస్తుంది. మా ఆయన అయితే లాక్కెళ్ళాలి అన్నం తినడానికి. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Please support me. Bye.